నమస్తే, మీరు చూస్తున్నారు ఆంధ్ర న్యూస్. లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయి అని తెలిసిన క్షణం తన మనసు కలత చెందింది అని, ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందేనని, అందులో భాగంగా ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి అని సంకల్పించానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారని, ఆయనకు మద్దతుగా పిఠాపురం తిరుమల తిరుపతి దేవస్థానం ఆవరణలో ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టాము అని జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు. ఆయనకు మద్దతుగా కొంతమంది జనసేన నాయకులు ఈ దీక్షలో పాల్గొని ఆయనకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాళ్ళరాజు, బొజ్జ రాంప్రసాద్, యండ్రా సీను, గోపిశెట్టి నాగు, శ్రీను, మేడిశెట్టి నాగమణి, కమల, జ్యోతి, నాగేంద్ర, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కీర్తి చెందిన దేవస్థానం. ఆ దేవస్థానానికి మాయ మచ్చ రాకుండా ఆ మచ్చని పాలుతో కడిగి శుద్ధి చేసే విధంగా మరి ఇవాళ మా పవన్ కళ్యాణ్ గారు ఆ దీక్ష ప్రారంభించారు. ఆ దీక్ష సంఘీభావంగా మేమందరం కూడా సంఘీభావం తెలపడం జరిగింది. అదేవిధంగా మరి గత జరిగిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 4 సంవత్సరాలు చేసిన వ్యర్థం, నేను 4 సంవత్సరాలు ఎలాగా ఈ వ్యర్థ ప్రసాదాన్ని నేను అందరికీ పంచిపెట్టాను, మీరు దానికోలేకపోయారని చెప్పి 3 నెలల్లో ఏళ్ల మీద విమర్శలు చేయడం మరి గత 4 సంవత్సరాల నుంచి చేసిన సీఎం గారికే తెలియాలి, అది విజ్ఞప్తి ఉండాలి. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పి తీరవలసి వస్తుంది అందరూ కూడా. దానికి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారితో ఉండి మా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అధ్యక్షుడైన ఆ అధ్యక్షుల వారికి మేము అండగా ఉండి ఆయన కూడా ప్రయాణం చేస్తాం. హిందువులందరికీ ప్రసాదం, కొత్త నూతన ప్రసాదాన్ని అందిద్దాం, కలుష్యం లేని ప్రసాదాన్ని అందరికీ ఇచ్చి ఆ హిందూ సాంప్రదాయంలో హిందువులకి భక్తులకి అందరికీ వచ్చిన అనుమానాన్ని పారదోలదామన్న ఉద్దేశంతో కొండ మీద ఉండేటటువంటి క్రిమినల్ మైండ్లతో ఎన్నో రకాలైన వ్యాపారాలు చేసుకుంటూ దుర్మార్గంగా ఉండే పందికొక్కు వ్యవస్థను అందరినీ కూడా తరిమి న్యాయబద్ధమైన దేవుడికి సేవలు అందించే, భక్తులకు సేవలు అందించే కార్యవర్గాన్ని నిర్వహించే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఇలా ఈ దీక్షలో భాగంగా అన్ని విధాలుగా కూడా తిరుపతి దేవస్థానాన్ని ఈరోజు పవిత్రమైన తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే హిందూ సాంప్రదాయానికి ముఖ్యమైన దేవస్థానం, హిందువులకి అందరికీ ప్రథమ దేవుడు. అటువంటి వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసి వ్యర్థ పదార్థాలని లడ్డూలో కలిపి ఆవు కొవ్వు, చేప నూనె, ఇంకా నానా రకాల చెప్పుకోవడానికే సిగ్గుపడే విధంగా మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దానికి అనుసరించి మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేసి భక్తులకు అందించిన తీరులో మరి
చెప్పండి, చెప్పండి కదండి.
పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్య వెలుగులోకి వచ్చిన వెంటనే శలించిపోయి ఆయన ఒక ఆవేదన వ్యక్తం చేసి వెంటనే ఈ అన్యాయాన్ని అరికట్టాలి, హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో మరి 11 రోజులు ఆయన ఈ శాంతియుత దీక్ష మొదలుపెట్టి ఇక్కడ ఉండే దుర్మార్గుల్ని హతమార్చే విధంగా ప్రయత్నం జనసేనకే సాధ్యం అన్నట్టుగా మరి ఆయన ఈ దీక్ష చేయడం జరిగింది. మరి అదే ఆ దీక్షకు అనుగుణంగా మరి పిఠాపురం నియోజకవర్గంలో, ఆయన నియోజకవర్గంలో మరి ఇక్కడ జనసేన నాయకులు, మరి ఏరమహిళలు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా మరి అలాగే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి టీడీపీ నాయకులు, అలా బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ దీక్షకు సంఘీభావం తెలిపి మరి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మేము ఉంటాం, హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుందాం.